నాకు ఇప్పుడు జాబ్ కన్ఫర్మ్ కావాలంటే 50,000 కావాలి. ఎవరిస్తారబ్బా డబ్బులు? ఛ, అర్థమే కాకోకుండా ఉంది.
శిక్ష, ఇదేనా శిక్ష మీ ఇల్లు?
అవును మహిత, ఇదే. రా ఇంట్లోకి పోదాము.
లేదులే శిక్ష, అర్జెంట్ పని మీద వెళ్తున్నాను. ఈసారి ఎప్పుడైనా వస్తాలే. Bye bye.
మహితకి ఏమైనా డబ్బులు అడుగుదామా? అయినా తను రిచ్, చాలా రోజుల తర్వాత నాకు కలిసింది, అడిగితే బాగుండదులేబ్బా. హలో, రే భరత్, రే స్వామి.
శిక్ష, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు? అప్పటి నుంచి చూస్తున్నాను, అసలు ఏమైంది? ఎవరికో ఫోన్ చేస్తున్నావు, మళ్ళీ బాధపడుతున్నావు.
ఏం లేదు లక్ష్మి, ఈరోజు జాబ్కి 50,000 కట్టాలా నేను, కట్టకపోతే జాబ్ రాదు నాకు. ఎంతమందికి ఫోన్ చేసినా కానీ లేదంటున్నారు. ఇట్లాంటి ఫ్రెండ్స్ ఉండి ఏం లాభం చెప్పు.
నా దగ్గర అయితే ఈ రెండు ఉంగరాలు ఉన్నాయి, ఇవి తీసుకో. నీ దగ్గర ఉన్నప్పుడే మళ్ళీ ఇస్తూ నాకు.
Thanks Lakshmi, నువ్వు నాకు నిజంగా అంటే దేవతలా ఆదుకున్నావు లక్ష్మి.
అయ్యో, అన్నని మాటలు ఎందుకు శిక్ష, నీకు జాబ్ వస్తే అదే చాలు.
మహిత, చీప్ గా మనం గోవాకి ఏంటి బ్యాంకాక్కి వెళ్దాము. మన ఫ్రెండ్స్ అందరికీ చెప్పు, మాక్సిమం ఒక్కొక్కరికి 5 lakhs అన్న ఖర్చు పెట్టాలి.
సరే చెప్తాలే, నువ్వు గ్రూప్ లో పెట్టేసి అందరి కురికి అంతే కదా, నాకెందుకు చెప్పమంటున్నావు? మన గ్రూప్ ఉంది ఇది, అక్కడ పెట్టేసి.
సరే, నేనే అప్డేట్ ఇస్తాను అందరికి.
ఏంటి శిక్ష, మర్చిపోయినావా నన్ను? కనీసం ఫోన్ చేస్తే ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయవు. అయినా జాబ్ వచ్చింది కదా, కంగ్రాచులేషన్స్ అబ్బా.
ఎవరు శిక్ష తను?
ఒకప్పుడు మా పక్కింట్లో ఉండేలే తను. ఏంటి నువ్వు ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేయాలా? లిఫ్ట్ చేయడానికి ఖాళీగా ఏమి ఉండను నేను, ఆఫీస్లో మీటింగ్లో ఉంటా, బిజీగా ఉంటాను.
ఏం లేదు శిక్ష, మా ఆయన చేతికి ఉంగరాలు ఎక్కడా అని చెప్పేసి రోజు అడుగుతున్నాడు. ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నాను. నువ్వేమన్నా రిటర్న్ ఇస్తావేమో అని ఫోన్ చేస్తున్నా, నువ్వు కట్ చేస్తున్నావు.
ఏ నీ బోడి ఉంగరాల కోసం నడి రోడ్డు మీద నాకు నిలదీసి మాట్లాడతావా నువ్వు? ఎవరి ముందర ఏం మాట్లాడాలో తెలీదా నీకు? ఏయ్, నీ ఉంగరాల విలువ కంటే రెండింతలు ఎక్కువ ఉంది, తీసుకొని పా ఇక్కడి నుంచి, తీసుకో.
ఎంత మారిపోయినావు శిక్ష నువ్వు. ఒకప్పుడు ఈ డబ్బు కోసమే 10 మందిని అడుక్కున్నావు నువ్వు. ఛీ!
దాంతో ఏం గాని మహిత, గోపి గ్రూప్ లో పెట్టింటే రెస్పాండ్ అయినాడు. పోదామా సింగపూర్కి?
నీతో నేను సింగపూర్ కాదు కదా, ఎక్కడికి రాను.
ఏం మహిత ఏమైంది? ట్రిప్కి వెళ్దామని అంత ఎగ్జైట్ గా ఉండి లాస్ట్ మినిట్ లో రానంటున్నావు?
ఇందాక చూసినా నువ్వు ఫ్రెండ్స్కి ఎంత వాల్యూ ఇస్తున్నావు, అయినా నడిమంత సిరితో కన్ను మిన్ను కానుకుంటే ప్రవర్తిస్తున్నావు. రేపొద్దు నాకంటే రిచ్ ఫ్రెండ్ దొరికిందనుకో, నన్ను కూడా ఇలానే ట్రీట్ చేస్తావు. నీకు నీ ఫ్రెండ్షిప్కి ఒక నమస్కారం, ఒక సలహా. నీ బిహేవియర్ ఇలానే ఉందనుకో, నీతో డబ్బు తప్ప ఒక్క మనిషి కూడా మిగలరు.
నాకు డబ్బే ఇంపార్టెంట్.
సమాజంలో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సహాయం చేసిన మనిషిని మర్చిపోయి నడుమంత్రపు సిరితో విర్రవీగుతుంటారు. ఇలాంటి వాళ్ళను కర్మ అనేది ఏదో ఒక రూపంలో శిక్షిస్తుంది.
ప్లీజ్ Mahitha Telugamma YouTube ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.